Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, కుటుంబం గురించి తప్పుగా మాట్లాడుతున్న అనామిక చెంప పగలకొట్టి నోరు మూయించిన రాజ్, ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్, కావ్య ఇద్దరు కూడా కళ్యాణ్ అలాగే అనామిక విషయంలో ఇద్దరిని కూడా కలిపే ప్రయత్నం చేస్తారు. ఏమండి, మీరెళ్ళి అనామికతో మాట్లాడండి, నేనెళ్ళి కళ్యాణ్తో మాట్లాడతాను, ఇద్దరిని కలపాలి. వాళ్ళిద్దరూ చాలా కోపం మీద ఉన్నారు, వాళ్ళిద్దరూ ఏదో ఒక ఇక ఆతృతలో ఏదో డెసిషన్ తీసుకుంటారు. అంత మాత్రానికే మనమందరం చూస్తూ వదిలేయకూడదు, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ కలపాలండి. ఎప్పుడు కూడా ఈ ఇంట్లో డైవర్స్ అనే పేరు కూడా రాకుండా చెయ్యాలి అని చెప్పి కావ్య చెప్తూ ఉంటే రాజ్ అలానే చూస్తూ, నిజానికి కావ్య చాలా మంచిది, ఎప్పుడు కూడా తన గురించి తాను ఆలోచించుకోదు, ఎదుటి వారి గురించే ఎక్కువ ఆలోచిస్తుంది. ఎక్కువగా అనామిక ఎప్పుడు చూసినా కళావతి అప్పు వాళ్ళ గురించి ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది. అయినా కూడా అనామిక కాపురాన్ని నిలబెట్టాలని చాలా తాపత్రపడుతుంది కళావతి అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మరొక పక్క ఒకవైపు కావ్య, ఒకవైపు రాజ్, ఇద్దరు కూడా అనామికని రాజ్, కావ్యేమో కళ్యాణ్ని ఇద్దరు కూడా నచ్చ చెప్తారు. వదినా, నా వల్ల కాదు వదినా, నేను ప్రేమించిన అనామిక కాదు, నన్ను ప్రతిరోజు బాధ పెడుతుంది, తనతో నేను ఇంకా కాపురం చేయలేను వదినా, నేను విసిగిపోయాను వదినా. అంతెందుకు, నా ఫ్రెండ్ని చాలా ఘోరంగా అవమానించి అందరి ముందు బురద చల్లింది. అలాంటి ఆడదాంతో నేను ఎలా కాపురం చేస్తాను వదినా, నేను డైవర్స్ ఇచ్చేసి ఇచ్చేసి నేను ఇక ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, కానీ నా జీవితంలోంచి అనామికకి ఇంకా ప్లేస్ లేదు అని చెప్పి కరాఖండిగా చెప్తాడు. ఇక వెంటనే కావ్య కళ్యాణ్కి చాలా అర్థమయ్యే వీధిలో చెప్తుంది, చూడు కవిగారు, మీరు తనని ప్రేమించినప్పుడు తను ఎక్కడుంది ఏంటి అని పదే పదే విసుగు లేకుండా వేసారిపోకుండా తనని కలిసే ప్రయత్నం చేశారు. అలాంటిది ఇప్పుడు ఒకటి రెండు మూడు సార్లు తనతో పాడి ఇక పూర్తిగా విసిగిపోయి వేసారిపోయానంటున్నారు. అలా కాదు కవిగారు, ఇద్దరు కూడా జీవితాంతం ఒక పరుగు పందెంలాగా గుర్తు తెచ్చుకొని జీవితాంతం పరిగెడుతూనే ఉండాలి. ఎవరు విన్నరో ఎవరు రన్నరో అనేది పక్కన పెడితే ఇద్దరు కూడా పరుగు పెడుతూనే ఉంటేనే ఆ జీవితానికి ఒక పరమార్థం. మధ్యలో నాకు అవసరం లేదు అని చెప్పి వదిలేయడానికి ఇదేమీ నార్మల్ విషయం కాదు. అనామిక నీ భార్య, అలాగే కవిగారు మీరు కూడా కొంచెం మారాలి. ఏ ఆడపిల్లైనా వేరొక అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసినా కొంచెం చనువుగా ఉన్నా తట్టుకోలేదు. అదే మీరు అర్థం చేసుకోవట్లేదు, అంతే తప్పించి మీ ఇద్దరి మధ్య పెద్ద గొడవలేమీ లేవు. అనామికని మార్చుకోవాలి మీరే. పదండి కిందకు వెళ్ళి అనామికకి ఇక మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను, కిందకి రండి కవిగారు అని చెప్పి మొత్తానికి కళ్యాణ్ని ఒప్పించి కిందకి తీసుకొస్తుంది. ఇక్కడ చూస్తే రాజ్ కూడా ఇక కళ్యాణ్ విషయంలో ఇక అనామికకి చాలా వరకు మంచిగా చెప్తాడు. ఆ మాటలన్నీ తలకెక్కించుకొని నిజమే కళ్యాణ్ని నేను అపార్థం చేసుకుంటున్నాను, కళ్యాణ్ విషయంలో ఏదేమైనా తప్పు ఎంతో కొంత నాదుంది అని చెప్పి అర్థం చేసుకునే లోపలే ఈ లోపల రుద్రాణి వచ్చి మొత్తం చెడగొడుతుంది. ఏంటి అనామిక ఏమైంది, నువ్వెందుకు బాధపడుతున్నావు అనగానే అదేమీ లేదా ఆంటీ అని చెప్పి అంటూ ఉంటే, కళ్యాణ్ డైవర్స్ ఇస్తాడని భయపడుతున్నావా? ఈ మగవాళ్ళకి మనం భయపడుతూ ఉంటే భయపెడుతూనే ఉంటారు అనామిక, నీ మనసులో ఉన్నది కూడా నువ్వు ధైర్యంగా చెప్పు అనగానే, ఏం చెప్పనాంటీ, నాకు చూస్తే అందరూ కూడా ఆపోజిట్ అయిపోయారు, ఇప్పుడు నేను ఏం మాట్లాడాలి అనగానే, ఒక పంచయ్, నువ్వు మాట్లాడకపోతే ఏమైంది, మీ అమ్మ వాళ్ళని పిలు, వాళ్ళు పెద్దవాళ్ళతో మాట్లాడి మీ ఇద్దరిని కలిపేస్తారు, అప్పుడు హ్యాపీగా నువ్వు కళ్యాణ్ ఒకటైపోతారు కదా అని చెప్పి కావాలని ఇక వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిపించమని చెప్తుంది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వస్తారు. ఇంతలో కళ్యాణ్ అయితే ఇక సరాసరి, పెద్దమ్మ నీ ఆరోగ్యం బాగోలేదు, అయినా కూడా ఇంట్లో గొడవలు తప్పటం లేదు, ఇక రేపటి నుంచి ఈ గొడవలన్నిటికీ పులి స్టాప్ పడిపోతుంది పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో ఇక ఏ ఎందుకని నాకు డైవర్స్ ఇచ్చేసి ఈ గొడవలకి పులి స్టాప్ పెట్టేద్దామని అనుకుంటున్నావు కదా అనగానే కళ్యాణ్ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి మీరు అన్నది అది కాదా? ఖచ్చితంగా మీ మనసులో అది పెట్టుకొని మీ పెద్దమ్మకి చెప్తున్నారు. మొన్నటి వరకు ఒక సాకైతే ఇప్పుడు మీ పెద్దమ్మ సాకు చెప్తున్నారా అని చెప్పి ఇక మాటలు ఇష్టం వచ్చినట్టుగా పారేసుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న కావ్య, ఏంటి అనామిక అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? కవిగారు నీకో మాట్లాడడానికి వచ్చారు, నువ్వేమో వేరేగా అర్థం చేసుకుంటున్నావు అనగానే, ఇక నువ్వేమీ మాట్లాడవసరం లేదు, నువ్వేమీ నా పర్సనల్ విషయంలో జోక్యం చేసుకోని అవసరం లేదు అని చెప్పి ఇక రెచ్చిపోతూ ఉంటే, చూడు అనామిక, ఇదే స్థానంలో నిజంగా మా చెల్లె ఉంటే చంప పగలకొట్టి బుద్ధి చెప్పేదాన్ని అనగానే, ఏంటి మీ చెల్లితో నాకు పోలిక? మీ చెల్లి పెళ్ళైన వాళ్ళు మగవాడితో తిరుగుతూ బలతులు తిరుగుతున్నా ఆ దాంతో నాకు పోలికేంటి అని చెప్పి కావ్యని అంటుంది.
ఇక ఒక్కసారిగా కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. చెయ్యి ఎత్తుతాడు కొట్టడానికి. అనామిక, ఇంకొకసారి కానీ ఈ రకంగా దిగజారుగా మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. మా వదిన నిజంగా చాలా మంచిది కాబట్టి నీ గురించి మంచి మాటలు చెప్పి నన్ను కిందకు తీసుకొని వచ్చింది. అసలు నీ మొహం చూడ్డానికి నాకు ఇష్టం లేదు. అయినా కూడా కష్టంగా ఉన్నా కూడా మా వదిన చెప్పింది కదా అని చెప్పి కిందకు వచ్చాను. ఇదిగో ఇది నీ క్యారెక్టర్ చూసావా వదిన, నువ్వేమో ఆడవాళ్ళు ఇక ఏదో కొంత బాధపడతారు కవిగారు, ఖచ్చితంగా వాళ్ళని మార్చుకోవాలని చెప్పారు వదిన. కానీ ఇది ఆడదానిలాగా ప్రవర్తిస్తుందా? ముఖ్యంగా దీని మొహంలో దీని ఒంట్లో కొంచెం కూడా తప్పు చేశాను అనే భావనే లేదు. ఇంకా పైపెచ్చు మళ్ళా అప్పు గురించి తప్పుగానే మాట్లాడుతుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో అనామిక తల్లిదండ్రులు వస్తారు. రావడం చూసి ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి ఇంట్లో రాత్రే గొడవ జరిగింది, ఇంతలోనే వీళ్ళకి ఇక ఈ అనామిక పిలిపించేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక రావడం రావడంతోనూ ఇక అనామిక తల్లి శైలజ వెంటనే కూడా ఏంటి ఏంటి ఈ ఈ ఘోరం, అసలు దుగ్గిరాల కుటుంబం అంటే ఎంతో పరువు ప్రతిష్టగా ఉండే కుటుంబం, ఆడవాళ్ళ మీద చేతులు ఎత్తరని నేను ఎప్పుడూ అనుకునేదాన్ని, కానీ నా కళ్ళతో నేను చూశాను. ఏంటి అనామిక, చివరాఖరికి నీ స్థానం మీద అందరి ముందు నిన్ను చేయి చేసుకుంటున్నారు, కానీ పెద్దవాళ్ళందరూ చూస్తూ ఏమీ అనట్లేదు. అసలు ఏం జరుగుతుంది, నా కూతురికి ఎంత అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అనామిక తల్లి. వెంటనే ఇక అక్కడే ఉన్న దానలక్ష్మి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కొడుకుని ఎంతగా రెచ్చగొట్టకపోతే ఇక ఆ రకంగా చెయ్యి పైకెత్తుతాడు. మీరు మీ అమ్మాయి విషయంలో ఒక్క విషయంలో కూడా కరెక్ట్గా మాట్లాడలేదు. పెళ్లి ముందు అంతా కూడా తన గురించి గారాబం చేశాము, అది చేశాము, ఇది చేశాము అని అన్నారు తప్పించి పెద్దవాళ్ళతో ఎలా మసులుకోవాలి, ఏ రకంగా ప్రవర్తించాలి, అత్తగారింట్లో ఏ రకంగా ఉండాలన్నది మీరు నేర్పించలేదు. అందుకే ఈరోజు అలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక దానిలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడికక్కడే అనామిక తల్లిదండ్రులను రావడం చూసుకొని ఇక రెచ్చిపోతుంది. అవునవును, నాకు మా ఇంట్లో వాళ్ళు అస్సలు సరిగా ప్ర అసలు పెంచనే పెంచలేదు, మీరే నన్ను ఇక రోజు పెంచుతున్నారు. చాలు ఆపండి, మీ స్థానం గురించి మీరే ఆలోచించుకోలేరు, మీరు నా గురించి చెప్తారా? అయినా నాకు డైవర్స్ ఇచ్చేసి వెంటనే చేతులు తుడిచేసుకుందామని అనుకుంటున్నారేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ డైవర్స్ నేను ఎందుకు ఇవ్వాలి? అసలు ఏ తప్పు చేశానని ఇవ్వాలి? నేనేమన్నా తప్పు చేశానా? వీళ్ళలాగా ఎవరితోనైనా హోటల్ రూమ్లో ఉన్నానా అని చెప్పి అంటూ ఉంటే, అదేంటమ్మా ఇంకా నీకు అర్థం కాలేదా? నువ్వు ఏం చేశావంటే నువ్వు ఏం చేసావని నా కొడుకు డైవర్స్ అంటున్నాడు, దాన్ని పక్కన పెట్టేసి ఏదేదో మాట్లాడతావేంటి అనగానే, చాలు ఆపండి, మీకు మతిమరుపు ఉందని నాకేమన్నా బుర్ర చెడిపోయింది అనుకుంటున్నారా, లేదంటే పిచ్చిదాన్ని అనుకుంటున్నారా? ఉన్నది మీకు అని ఇటువైపు ప్రకాశానికి, ఇటువైపు దానిలక్ష్మికి, ఇటు కావ్యకి అందరికీ కూడా చాలా ఘోరంగా సమాధానం చెప్తూ ఉంటుంది అనామిక.
ఇక వెంటనే అక్కడ ఉన్న అపర్ణకి చాలా కోపం వస్తుంది. అనామిక, ఏం మాట్లాడుతున్నావు? అసలు పెద్దంతరం చిన్నంతరం ఏమీ లేవా నీకు? ఇటు మీ అత్తయ్య గారిని ఎదిరిస్తున్నావు, ఇటు మీ మామయ్య గారికి ఘోరంగా మాట్లాడుతున్నావు, కావ్య కుటుంబం గురించి ఇక నిలదీస్తున్నావు. అసలు ఏమనుకుంటున్నావు? ఇంతవరకు ఏదో నీకు ఏమీ తెలియదేమో అన్నట్టుగా నేను అనుకుంటున్నాను, కానీ నువ్వు అన్నీ తెలిసేలా ప్రవర్తిస్తున్నావు అనగానే, ఇలాగే ప్రవర్తిస్తావా? అసలు ఇంత దిగజారుడుగా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అపర్ణ అనగానే, అవునవును, దిగజారడం గురించి మీరే చెప్పాలి. మీ భర్త ఈ వయసులో వేరొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆయన్ని మాత్రం ఇక ఇంట్లోనే ఉంటూ ఆయనతో పాటు కాపురం చేస్తున్నారు మీరు. మీకంటే ఇంక దిగజారిన మనిషే ఉంటుందా అని చెప్పి ఇక అపర్ణని గట్టిగా మాట్లాడుతుంది అనామిక. ఇక బాగా కోపం వచ్చేస్తుంది రాజ్కి. ఒక్కసారిగా అనామిక అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఒకవైపు అంత గట్టిగా మాట్లాడిన అనామిక మాటలకి ఒక్కసారిగా అపర్ణకి నోటి వెంట మాట రాదు. ఇక వెంటనే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మని అలాగే నా భార్యని ఇక నా బా బాబాయిని పిన్నిని నీ ఇష్టం వచ్చినట్టుగా నీ నోటుకు వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? నా ముందు ఎవ్వరు ముందైనా నీ కుప్పు గంతులు చేస్తావేమో, నా ముందు ఊరుకోను. నా తల్లిని ఎందుకు మాట్లాడుతున్నావు? నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి ఇది నీ ఇల్లు కాదు, ఇది దుగ్గిరాల కుటుంబం. ఇక్కడ పెద్దవాళ్ళకి ఒక గౌరవ మర్యాదలు ఉంటాయి. నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకోరు అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే అనామిక తల్లిదండ్రులు, అదేంటి బాబు, నిజానికి నా కూతుర్ని ఒక్కదాన్ని చేసి ఇంట్లో అందరూ కూడా నోటుకొచ్చినట్టుగా అంటూ ఉంటే మా అమ్మ ఏమీ బానిస కాదు, వాళ్ళంటే పుట్టింటి నుంచి గతి లేక ఇక్కడ వచ్చారు అంతే తప్పించి నా కూతురు మహారాణిలాగా పెరిగింది. నా కూతుర్ని ఒక మాట ఎవ్వరూ ఇంతవరకు అనలేదు. అలాంటిది మీరందరూ కూడా మా కూతుర్ని చాలా మాటలు అంటున్నారు, అందుకే అది బాధ తట్టుకోలేక అలా మాట్లాడుతుంది అని చెప్పి అంటూ ఉంటారు అనామిక తల్లిదండ్రులు. ఇక వెంటనే రాజు అయితే, ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎవరు లేబర్ కుటుంబం నుంచి వచ్చారు? నా భార్యనా? నా భార్య నిజమే చాలా పేదింటి కుటుంబం నుంచే వచ్చింది, కానీ నిజానికి మనసు మాత్రం చాలా విశాలమైంది, మీ అమ్మాయిలా కాదు. ఎవరిక్కడ ఎవరిక్కడ కోటీశ్వరులు? మీరా మీరా లేదంటే పెళ్ళికి ముందే రెండు కోట్ల రూపాయలు తీసుకున్న మీ ఇద్దరేనా కోటీశ్వరులు అని చెప్పి అంటాడు. దెబ్బకి షాక్ అయిపోతారు ఇద్దరు కూడా, సైలెంట్ అయిపోతారు. వెంటనే సీతారామయ్య, ఏంట్రా రాజ్, రెండు కోట్ల రూపాయలేంటి అనగానే, అవును తాతయ్య, వీళ్ళ సంగతి నీకు తెలియదు కదూ, ఇక అందరూ వినండి, ఏ రోజు కూడా వీళ్ళ గురించి ఎప్పుడూ కూడా చెప్పాలనుకోలేదు, కానీ ఈరోజు మా అమ్మ గురించి అలాగే నా భార్య గురించి ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకుంటూ ఉంటే వీళ్ళకి సరైన సమాధానం చెప్పి తీరాలి.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నా భార్య ఇక కటుక పేదరాలు కాబట్టి ఏ మాటలైనా పర్వాలేదా? మీ అమ్మాయి పట్టు పరుపుల మీద పడుకుందా? ఏంటి చెప్పండి, నా మొహం చూసి చెప్పండి. ఆ రోజు పెళ్లి మండపం మీద మీ అమ్మాయికి కనీసం మెడలో తాళిబొట్టు పడింది అంటే కేవలం నా భార్య, నా భార్య మూలంగానే మీ కూతురికి ఈ జీవితం దక్కింది. లేదంటే ఈరోజు ఈ ఇంట్లో వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. ఏంటి ఇది కాదా, ఇది నిజం కాదా అనగానే వెంటనే కళ్యాణ్ వచ్చి, అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు చెప్పేది అనగానే, అవునరా కళ్యాణ్, కేవలం ఈ విషయం నాకు అలాగే కళావతికి తప్ప ఎవరికి తెలియద్దనుకున్నాను. కానీ తెలియాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఈ అనామికకి కనీసం కొంచెం కూడా కృతజ్ఞతా భావం లేదు. అసలు కనీసం భార్య అనే భర్త అనే మర్యాద లేదు, అత్తమామలనే గౌరవం లేదు. అలాంటప్పుడు నేనెందుకు ఈ విషయాన్ని దాచిపెట్టాలి? ప్రేమే లేనప్పుడు, పెద్దరికాలే లేనప్పుడు ఇలాంటి వాళ్ళ గురించి చెప్పక తప్పట్లేదురా. నిజానికి నీ పెళ్లి రోజు ఈ అనామికకి ఇక పెళ్లి పీటల మీద కూర్చోవద్దని ఇక ఏళ్ళతో పాటు వచ్చిన సేట్ అయితే పెళ్లిని ఆపే ప్రయత్నం చేశాడు. కానీ మీ వదిన, ఏమండి, ఎవరైనా ఆడపిల్లే ఆడపిల్ల జీవితంలో పెళ్ళి అనే ఘట్టం ఆగిపోతే ఎంత గౌరవం తక్కువగా ఉంటుందో నాకు తెలుసు. కాబట్టి మీరు వాళ్ళకి సహాయం చెయ్యండి అని చెప్పి ఇక నాకు బతిమలాడిందిరా మీ వదిన. అది కాకుండా రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాక వాళ్ళకి ఇక అనామికని పెళ్లి పీటల మీద కూర్చోపెట్టారు. అప్పుడు ఇక పెళ్లి జరిగింది. ఇదంతా కూడా నిజానికి జీవితాంతం వేరొకరి జీవితంలో జరిగితే జీవితాంతం ఆ కుటుంబాన్ని గుండెల్లో పెట్టుకొని కాపాడతారు. కానీ మీ కూతురు కనీసం విశ్వాసం లేదు. మీ కూతురు లేకపోయినా తనని కన్న తల్లిదండ్రులుగా మీకేమైనా విశ్వాసం ఉందా అంటే అంతకు మించి మీరు మాట్లాడుతున్నారు. ఈ కుటుంబంలో మీ అమ్మాయికి ఏం నష్టం వచ్చిందని మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. అందరం ఒక్కటయ్యి మీ అమ్మాయిని వెళ్ళవేశామా? నిజానికి తను చేసిన తప్పుకి వెళ్ళవేయాల్సిందే. కానీ నా భార్య మనందరిలాగా కాదు, తను ఎప్పుడూ కూడా న్యాయంగానే ఆలోచిస్తుంది. నిజానికి విడాకుల గురించి వాళ్ళిద్దరి మధ్య జరగకూడదని చాలా బాధపడి అనామికని అలాగే నా తమ్ముణ్ణి కలపమని నన్ను కోరిపెట్టింది. నేను అదే ఇదిగా వెళ్ళి మాట్లాడాను కూడా. కానీ ఈ అనామికలో కొంచెం కూడా మానవత్వం లేదు. తనకు కావాల్సింది నా తమ్ముడు చెప్పినట్టు డబ్బే. డబ్బు కోసమే కళ్యాణ్ జీవితంలోకి వచ్చింది అని ఇప్పుడు అర్థమవుతుంది. నిజానికి డబ్బే అన్ని విషయాల్లోనూ తోడు నీడ ఉంటుంది కదా అనామికకి. భర్త అవసరం లేదు కాబట్టి ఖచ్చితంగా నా తమ్ముడి నిర్ణయం కూడా నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పాను. కానీ వెంటనే అక్కడే ఉన్న సీతారామయ్య, ఒరే రాజ్, ఆవేశంలో మాట్లాడకూడదు. నిజానికి వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, చిన్నపిల్లలేమీ కాదు. ఒకరి మనసు ఒకరు తెలుసుకున్న వాళ్ళే. వీళ్ళ జీవితాల్లో ఏదో పెను తుఫాను వచ్చడం వల్ల డైవర్స్ గురించి మాట్లాడుకున్నారు. కానీ చిన్నపిల్లలు కాబట్టి ఈరోజు ఈ కరెక్ట్గా నిర్ణయాన్ని ఏదో నోటుకొచ్చినట్టు తీసుకోవడం కాదు. పెద్దవాళ్ళుగా మీరు వచ్చారు, మీ అమ్మాయిని సమర్థించి ఈ విషయాల్లో తన తప్పుని మీరు చూపించి ఆ తప్పుకి క్షమాపణ చెప్పించాల్సింది పోయి మీరు కూడా మీ అమ్మాయితో సమానంగా అయిపోతారని మేము ఊహించలేదు అని చెప్పి సీతారామయ్య ఇక అనామిక తల్లిదండ్రుల్ని అంటూ ఉంటే, ఇక అనామిక వెంటనే కూడా అది కాదు తాతయ్య గారు, నిజానికి నేను ఎప్పటి నుంచో ఈ ఇంట్లో ఉంటున్నాను కానీ మీ మనవరు నా మొహం కూడా చూడడు, అసలు కలిసి కాపురమే చేయడు. అలాంటప్పుడు నాకు బాధ అనిపించదా? నిజానికి ఆ అప్పుతో చట్టా పట్టాలు వేసుకుంటూ నాకు ఇష్టం లేదు ఇష్టం లేదని చెప్తున్నా కూడా తనతో ఫ్రెండ్షిప్ వదులు కూడా. ఏ నేనేం చేశాను? నిజానికి ఏ తప్పు చేశాను? నేను ఏదైనా తప్పు చేసుంటే నన్ను నిలదీసే హక్కు మీకుంది. నేను ఏ తప్పు చేయలేదు అని ఇక అనామిక మాట్లాడుతూ ఉంటే వెంటనే ఇక స్వప్న, ఏంటి నువ్వే తప్పు చేయలేదా? నువ్వు మా చెల్లెల్ని అలాగే కళ్యాణ్ని హోటల్ రూమ్లో అందరి ముందు అవమానపరిచి వాళ్ళిద్దరికీ ఏదో సంబంధం ఉన్నట్టు సృష్టించావు కదా, దీనికి ఏం సమాధానం చెప్తావు? నువ్వు చేసిన విషయానికి కనీసం కళ్యాణ్ వచ్చి అడిగాడు, దానికి సమాధానం ఏం చెప్తున్నావు నువ్వు? మీ ఇద్దరు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారని చెప్తున్నావు, వాళ్ళు ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, కానీ నువ్వు ఆ ఫ్రెండ్షిప్కి వేరొక మలినం అంటిస్తున్నావు, అందుకే కదా మీ ఇద్దరికి గొడవలు వచ్చాయి అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటుంది. చాలు నువ్వు ఆపమ్మా, వాళ్ళు వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటారు, మధ్యలో నువ్వెందుకు దూరుతున్నావు? అయినా మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఈ ఇంటిలో సొంత అక్క చెల్లెలు కాబట్టి మీ ఇద్దరు ఒక మాట మీద ఉంటున్నారు. నా కూతురు మాత్రం వేరొక ఇంటి నుండి వచ్చింది కాబట్టి నా కూతుర్ని ఇక విడిగా చేసి మాట్లాడుతున్నారు. ఎంతైనా కూడా మీ ఇంటి నుంచి ఒకే అక్క చెల్లెలు కాబట్టి మీ బలమే ఎక్కువ ఉంది ఇక్కడ, నా కూతుర్ని అనగ దొక్కేస్తున్నారు అని చెప్పి శైలజ అంటూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అంటాడు, అవును నిజమే, మీ అమ్మాయిని మేము అనగదొక్కేస్తున్నాం. నేను మంచోడిని కాదు, నేను వేరొక అమ్మాయితో ఫ్రెండ్షిప్ పేరు పెట్టుకొని వేరేగా తిరుగుతున్నాను. మీ అమ్మాయి ఆ ఆనందే కదా వేసింది, అలాంటప్పుడు నాతో మీ అమ్మాయి కాపురం చేయలేదు, చేసినా సుఖమే ఉండదు. కాబట్టి మీతో పాటు తీసుకుని వెళ్ళిపోండి. మీ అమ్మాయికి ఒక నమస్కారం, మీ కుటుంబకు ఒక నమస్కారం. నేను మీ అమ్మాయికి డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నాను, అది నా సొంత విషయం కాబట్టి నేనే మాట్లాడుతున్నాను. తాతయ్య, నేను ఇప్పటి వరకు ఎప్పుడు ఎవరిని బెదిరించలేదు, కానీ ఇలాంటి మనిషితో నేను కాపురం చేయలేను తాతయ్య.
క్షణ క్షణానికి అనుమానిస్తూ అవమానిస్తూ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడిన ఇలాంటి ఆడదాన్ని కొట్టాలని కూడా అసహ్యం అనిపిస్తుంది. దయచేసి ఈ అమ్మాయితో నాకు డైవర్స్ అయితే ఖచ్చితంగా నాకు కావాల్సిందే అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక స్ట్రాంగ్గా తన నిర్ణయం తను చెప్పేస్తాడు. ఇక ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇక నేను కూడా ఏమీ తక్కువేమీ తినలేదు. మీకు ఇష్టం లేనప్పుడు బలవంతంగా మీరే కావాలని మీతో పాటు ఏలాడ్డం ఉండడానికి మీ వదినలాగా నాకేమీ డబ్బు పిచ్చి లేదు. కాబట్టి నేను నా తోవని నేను పోతాను. కాకపోతే మరి నా జీవితానికి సెటిల్మెంట్ చెయ్యండి, నాకు ఏమి ఇస్తారో ఇవ్వండి, నేను నేను కూడా విడాకులు ఇచ్చేస్తాను, నాకేమీ మీ ఇల్లన్నా మీరన్నా ఏమీ ఇష్టం లేదు అని చెప్పి అనామిక అంటుంది. ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు, ఇదేంటి ఒక ఆడపిల్ల అయ్యుండి విడాకుల గురించి ఎంత ఎంత సింపుల్గా మాట్లాడుతుంది అని చెప్పి ఇక వెంటనే ధాన్యలక్ష్మి, నీకు సెటిల్ చేసేదేంటి, నీకు సెటిల్మెంట్లు ఇక ఏమీ లేవు, నువ్వు నిజానికి నా కొడుకుని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి హింస పెట్టావు, ఇప్పుడు కూడా హింస పెడుతూనే ఉన్నావు, నా కొడుకుని అవమానించావు, ఇంకా నీ జీవితానికి సెటిల్ చేయడానికి ఇక్కడ మేమేమీ తేరగా కూర్చోలేము, పెళ్ళికి ముందే రాసి చెప్పలేదు కాబట్టి రెండు కోట్ల రూపాయలు సంగతి మాకు తెలియదు కాబట్టి ఊరుకున్నాము, ఈ రెండు కోట్ల రూపాయలు నీకు సెటిల్ అయినట్టే, ఇక మా వైపు నుంచి నీకు రూపాయి కూడా రాదు, తక్షణమే బయలుదేరి వెళ్ళు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి, సారీ ధాన్యలక్ష్మి. వెంటనే ఇక ఆగు, ఏం మాట్లాడుతున్నావు, రెండు కోట్ల రూపాయలు ఇస్తే ఇక అంతేనా, ఈ ఆస్తంతా మీకు రెండు కోట్ల రూపాయలకే వచ్చిందా? అయినా మీరు కాదన్నా అవునన్నా నేను ఏ రకమైన ఈ ఇంటికి కోడల్ని, నేను ఖచ్చితంగా కళ్యాణ్లో కళ్యాణ్లో సగ భాగాన్ని, తను నన్ను కోరి వదిలేస్తున్నప్పుడు నేను అనుకున్నట్టు నాకు కావాల్సినంత డబ్బు ఇవ్వాల్సిందే, నాకు కావాల్సినంత డబ్బు ఇస్తేనే ఈ ఇల్లు వదిలి నేను బయటకు వెళ్ళేది, లేదంటే నేను అస్సలకి మొండిదాన్ని, కుటుంబ గౌరవం మొత్తం బయటకు తీసుకుని వెళ్ళి అందరి ముందు రచ్చ రచ్చ చేస్తాను అని చెప్పి ఇక బెదిరిస్తూ ఉంటుంది అనామిక. ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఇక అపర్ణ అందరూ కూడా ఆశ్చర్యపోతారు అనామిక మాట్లాడే మాటలకి. ఇక ఏంటి ఇంత చండాలమైన క్యారెక్టరా ఈ అమ్మాయిది, డబ్బు కోసం కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది, క్లియర్గా అర్థమైపోతుంది, అసలు ప్రేమే లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్ ఏంట్రా ఇది, ఇది నీకు అసలు ఎక్కడ కనబడిందిరా, నిజానికి దీని మనసులో ఇంత కూడా నీ మీద ప్రేమ లేదు, నువ్వు వదిలేస్తానంటే కనీసం కొంచెం కూడా బాధ లేదు, తనలో కొంచెం కూడా సారీ చెప్పే భావమే లేదు, ఎంతసేపు డబ్బు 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 ఏమో అండి నేను వెళ్ళిపోతాను అంటుంది తప్పించి ఇక వేరొక మాటే లేదు, చిచ్చి అసలు దీని మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అనామిక తల్లిదండ్రులు నా కూతురంటే మీకు అంత అసహ్యంగా ఉన్నప్పుడు డబ్బిచ్చి పంపించేమని తప్ అడగడం తప్పేముంది? మీరందరూ కలిసి మాకు నా కూతురు జీవితాన్ని నాశనం చేశారు. ఇక నాశనం చేసినా ఇక మేము కూడా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళినా ఏమి కూడా జరగదు కాబట్టి ఇక డబ్బుతో అన్నా సెటిల్మెంట్ చేసుకుందామని అనుకుంటున్నాం. అందులో నా కూతురు ఏం చేసింది తప్పు, సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది? నా కూతురు మొహం చూడకుండా ఉండాల్సిన అవసరం ఏంటి? నిజానికి ఆ అప్పుతో తిరిగింది మీ అబ్బాయి, మీ అబ్బాయి మొహం చూస్తేనే సిగ్గుపడాలి. మా అబ్బాయి మా అమ్మాయి అసలు ఎంత గొప్పదో. మా అమ్మాయి ఇప్పటి వరకు చిచ్చి ఇలాంటి పనులు ఎప్పుడూ చేయలేదు. ప్రేమించింది, మంచివాడని ఇక ఇష్టపడింది. చివరాఖరికి ఇక మోసం చేసి నా కూతురు జీవితంతో ఆటలాడుకుంటున్నారు ఈ కుటుంబం అంతా కూడా. అందుకే నా కూతురికి ఇక జీవితాంతం కూడా మీ కుటుంబం అంతా రుణపడిపోయింది. నా కూతురు మోసపోయింది కాబట్టి డైవర్సు మేము కూడా ఇచ్చేస్తాం. కానీ నా కూతురికి కూడా ఈ ఆస్తిలో సగ భాగాన్ని నా కూతురు పేరు మీద రాయండి, లేదంటే మేము కూడా ఎక్కడి వరకు వెళ్ళాలో అక్కడ వరకు వెళ్తాం అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు కూడా గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక రాజ్ అలాగే ఇక సుభాష్ అందరూ కూడా ఆ గొడవని ఆ రకమైన మాట తీరుని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయమంటారా? నిజానికి అసలు ఈ అనామిక ఈ అనామిక తల్లిదండ్రులు డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నట్టు అనిపిస్తుంది తప్పించి కేవలం ప్రేమ అభిమానమే లేదనిపిస్తుంది అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ప్రకాశం అయితే. ఇంతలో ఇక కళ్యాణ్ ఒక్క నిమిషం అని చెప్పి అందరూ కూడా కింద ఉండగానే పైకి వెళ్తాడు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే వెంటనే అనామిక లగేజ్ బ్యాగ్ తీసుకొచ్చి విడాకు పత్రాలు తీసుకొచ్చి రెండు కూడా అనామిక చేతిలో పెట్టి, నువ్వు ఏం కోరుకుంటావో నీకు అంత డబ్బు ఇస్తాను, కానీ దయచేసి నా కళ్ళ ముందు ఉండొద్దు, తక్షణమే నీ తల్లిదండ్రులు నువ్వు వెళ్ళిపోవాలి, వెళ్ళిపో నా జీవితంలోంచి అని చెప్పి ఇక అనగానే ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక ఆ డైవర్స్ పేపర్లు పట్టుకొని లగేజ్ బ్యాగ్ పట్టుకొని అనామిక అంటూ ఉంటుంది, ఈ కుటుంబం గురించి తెలియక ఏదో మేము ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, కానీ ఈ కుటుంబం అంతా ద్రోహం చేసింది, నా జీవితంతో ఆడుకుంది, కాబట్టి ఈ కుటుంబంలో అందరూ కూడా నా ఏడుపు తగులుతుంది అని చెప్పి ఇక రెచ్చిపోతూ ఉంటుంది అనామిక. వెంటనే ఇక రాజు అయితే ఒకటే మాట చెప్తాడు, నా కుటుంబం గురించి దుగ్గిరాల కుటుంబం గురించి తప్పుగా మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. నీకు కావాల్సింది డబ్బు, అది క్లియర్ అండ్ కట్గా అర్థమైపోయింది. నీ కుటుంబం నిన్ను ప్రోత్సహించి ఈ పెళ్లి జరిపించిందే డబ్బు కోసమని రుజువైపోయింది. నువ్వు తప్పు తప్పు ఆలోచనలతో ఈ కుటుంబంలోకి అడుగుపెట్టి నా కుటుంబానికి మలినం కల్పించింది నువ్వు, అంతే తప్పించి నా కుటుంబం గురించి తక్కువ మాట్లాడితే ఆస్తి కాదు కదా చిల్లి గవ్వ కూడా ముట్టనివ్వను అని చెప్పి అనగానే, అలా ఎలా కుదురుతుంది, ఈ ఇంటికి నేను కోడల్ని అనగానే, అవును కోడలవే, కానీ అదంతా కూడా ఒకప్పుడు, ఇప్పుడు కాదు అని చెప్పి అంటాడు. అప్పుడేంటి ఇప్పుడేంటి అనగానే, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు నిజాన్ని బయట పెడుతున్నాను, లేదంటే ఇంకా ఎప్పటికీ బయట పెట్టలేను అని చెప్పి రాజ్ వెంటనే కూడా ఇక ఒక ఫోటోను తీసి, ఈ వ్యక్తి ఎవరు అనామిక అని చెప్పి అడుగుతాడు. దెబ్బకి షాక్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబం. వెంటనే కూడా అనామిక మొహంలో ఇక రంగులు మారిపోతూ ఉంటాయి. వెంటనే రాజన్నయ్య, ఏం మాట్లాడుతున్నావు, ఆ అబ్బాయి ఎవరు అనగానే, అరే కళ్యాణ్, అనామిక మనం అనుకున్నంత మంచిదేమీ కాదురా, ఆల్రెడీ ఈ అబ్బాయి తన జీవితంలో ఉన్నాడు, తనని ప్రపోజ్ చేసి ఇక ఇద్దరు చట్టా పట్టాలు వేసుకొని ఇక పెళ్లి వరకు వెళ్ళి వాడు కోటీశ్వరుడు కాదని వాడికి హ్యాండ్ ఇచ్చి నీ లైఫ్లోకి వచ్చింది, ఇది నిజమా కాదా అని చెప్పి అనగానే ఆశ్చర్యపోతూ ఉంటారు కుటుంబ సభ్యులందరూ కూడా. ఇక వెంటనే రాజు అయితే, నిజానికి ఈ విషయం ఎప్పుడూ చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిన టైం వచ్చింది. ఈ ఒకరోజు ఆఫీస్ దగ్గరికి ఈ వ్యక్తి వచ్చాడు. ఈ అనామిక గురించి మొత్తం క్లియర్గా చెప్పాడు. ఒకప్పుడు నా లవరు నేను కోటీశ్వరునని నా వెనకాల పడి నన్ను ఇక ప్రేమించినట్టు చేసింది. చివరాఖరికి నా దగ్గర డబ్బు లేదని అర్థం చేసుకుని నన్ను వదిలేసింది. ఈ అనామిక చాలా ద్రోహి అని చెప్పి చెప్పాడు. కానీ నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది, వీళ్ళు డబ్బు కోసమే ఇక నిన్ను ట్రాప్ చేశారని. ఇంత డబ్బు పిచ్చిగా ఉండి ఇక వేరొక వ్యక్తితో లవ్ అఫైర్ చేస్తూ ఇటు నా తమ్ముడు జీవితంలోకి వచ్చిన నువ్వు నా కుటుంబం గురించి తక్కువగా మాట్లాడతావా? రెండు కోట్ల రూపాయలు పెళ్లికి ముందే తీసుకున్నారు మీ కుటుంబం. పెళ్లి తర్వాత రెండు కోట్ల రూపాయలు తీసుకున్నావు. తర్వాత కళ్యాణ్ చెక్కు ద్వారా పది లక్షలు తీసుకున్నావు. ఇదంతా ముట్ట చెప్పి అప్పుడు అప్పుడు ఆస్తుల గురించి నువ్వు అడుగు. అప్పుడు వరకు నా కుటుంబం గురించి ఒక్క మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అనామికని ఆ తల్లిదండ్రుల్ని ముగ్గురిని కూడా నోరు మూయిస్తాడు రాజైతే. దెబ్బకి విడాకులు తీ పత్రాలు తీసుకొని ఇక తట్టా బుట్ట సర్దుకొని ముగ్గురు వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.